K K surveys అని ఇది చాలా విశ్వసనీయమైనటువంటి సర్వే. గత ఎన్నికల్లో వీళ్ళు ఖచ్చితమైనటువంటి ఫలితాలు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వీరు ఇచ్చినటువంటి సర్వే ఫలితాలు ఎవరు ఊహించలా. ఫస్ట్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు ఏంటనేది ఎవరు ఊహించలా. రకరకాల సర్వేలు వచ్చినాయి కానీ అంత అంత ఖచ్చితంగా సర్వే ఇచ్చినటువంటిది మాత్రం K K సర్వే అని చెప్పొచ్చు. ఆ K K సర్వే ప్రస్తుతం ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లు ఎలా ఉన్నాయంటే, విశాఖపట్నం పదిహేను సీట్లలో పదకొండు సీట్లు కూటమి గెలుస్తుంది, ఒక సీటు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది, మూడు సీట్ల టైట్ ఫైట్ ఉందని చెప్పారు. నెల్లూరు జిల్లాలో పది సీట్లు ఉంటే ఆరు సీట్లు కూటమి గెలుస్తుంది. నా వైఎస్ఆర్సీపీ గెలిచేటువంటి ఖచ్చితంగా గెలిచేటువంటి సీట్ ఏం లేదు దీంట్లో. నాలుగు సీట్లలో పొట్టాపోటీ ఉంది బాగా, అంటే ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి ఉంది. శ్రీకాకుళంలో పది సీట్లు ఉంటే ఆరు సీట్లు కూటమి గెలుస్తుంది, వైఎస్ఆర్సీపీ గెలిచేటువంటి సీటు ఒకటి కూడా లేదు, నాలుగు సీట్లలో పొట్టాపోటీ ఉంటుందని తెలియజేశారు. అలాగే వెస్ట్ గోదావరిలో పదిహేను సీట్లుంటే పదకొండు సీట్లు కూటమి గెలవబోతుంది, ఒక్క సీటు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది, మూడు సీట్లు పోటాపోటీగా ఉన్నాయి, టఫ్ ఫైట్ ఉందని చెప్పారు. ఈస్ట్ గోదావరిలో పంతొమ్మిది సీట్లుంటే పదమూడు సీట్లు కూటమి గెలవబోతుంది, ఒక్క సీటు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. మరి ఐదు సీట్లలో పోటాపోటీ ఉంది, టఫ్ కంటెస్ట్ ఉంది. విజయనగరంలో తొమ్మిది సీట్లుంటే మూడు సీట్లు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, మూడు సీట్లు కూటమి గెలుస్తుంది, మూడు సీట్ల టఫ్ ఫైట్ ఉందని తెలియజేశారు. గుంటూరు జిల్లాలో పదిహేడు సీట్లుంటే పదకొండు సీట్లు కూటమి గెలవబోతుంది, ఒక సీటు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది, ఐదు సీట్లలో టఫ్ కంటెస్ట్ ఉంది, ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి ఉందని చెప్పారు. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో జస్ట్ now వాళ్ళు ఇచ్చినటువంటిది ఏంటంటే, ప్రకాశం జిల్లాలో పన్నెండు సీట్లు ఉన్నాయి, పన్నెండు సీట్లు ఏడు సీట్లు కూటమి గెలవబోతుంది, మూడు సీట్లు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది, రెండు సీట్లు నువ్వా నేను అన్నట్టుగా టఫ్ ఫైట్ ఉందని వారు తెలియజేయటం జరిగింది. అంటే ఇంకా ఇంకా కొన్ని జిల్లాలు వాళ్ళు ఇవ్వాల్సి ఉంది. టోటల్ రిజల్ట్ వచ్చేటప్పటికి వాళ్ళు బహుశా ఎన్నికలకు ఒక రోజు ముందు ప్రకటించేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఫలితాల ప్రకారం చూసుకుంటే కూటమి అరవై ఎనిమిది సీట్లతో గెలిచేటువంటి, ఇప్పటిదాకా ఈ జిల్లాల వరకు చూసుకుంటే కూటమికి అనుకూలంగా ఇచ్చారు. కూటమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి కోణంలోనే వీళ్ళ యొక్క సర్వే ఫలితాలు తెలియవస్తున్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది.